Paduta teeyaga చల్లగా.
మొదటి అభ్యర్థి మన ముందుకు వస్తున్నాడు, దయచేసి ఆహ్వానించండి.
అందరికీ నమస్కారం. నా పేరు రోహిత్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
స్వాగతం రోహిత్. రోహిత్ ఎంపిక చేసుకున్న పాట dasaradhi గారి రచన, సంగీతం rajeswara rao గారు, గానం చేసిన వారు గాన సుధాకర పద్మవిభూషణ్ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. Bhaktha Prahlada సినిమా నుంచి Adi anadiyu నీవే దేవా. శుభం Prahlada, శుభం.
Thank you
ప్రహ్లాద అనడం ఏంటి ఎందుకన్నానంటే నువ్వు బాలుడివి కాబట్టి, వీళ్ళందరూ కూడా విష్ణు స్వరూపులు కాబట్టి. అంత మాత్రం చేత మీ తండ్రి నేను హిరణ్యకశిపుడు అంటం లేదు, ఏ తప్పుగా అనుకోకూడదు అనమాట. నువ్వు ప్రహ్లాదుడిలాగే కనిపిస్తున్నావు నాకు, వీళ్ళందరూ విష్ణు స్వరూపులు, వాళ్ళు ఎలా ఆశీర్వదిస్తారనేది ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తారు. శుభం.
thank you. ఆ Adi anadiyu నీవే దేవా, నింగియు నేలయు నీవే కావా. Adi anadiyu నీవే దేవా. అంతటా నీవే ఉండెదవు, అంతటా నీవే ఉండెదవు. శాంతివై క్రాంతివై నిండెదవు. ఆది అనాదియు నీవే దేవా. నారద సన్నుత నారాయణ, ఆ నారద సన్నుత నారాయణ, నరుడవో సురుడవో శివుడవో లేక శ్రీ సతిపతివో, నారద సన్నుత నారాయణ. దానవ శోషణ మానవ పోషణ శ్రీచరణ భవహరణ. ఆ ఆనా దానవ శోషణ మానవ పోషణ శ్రీచరణ భవహరణ కనకకేల భయగమనశీల నిజ సృజన పాల హరి సనాతన క్షీరజలధి శయనా అరుణ కమల నయనా గానమోహనా నారాయణ.
చాలా అద్భుతంగా ఉంది రోహిత్.
Thank you
especially ఆ గమకం అనేది ఎంత క్లిష్టమైన గమకాలను కూడా అంత సునాయాసంగా పాడావు.
thank you
Excellent, excellent. Landings మాత్రం కొంచెం ట్యూనింగ్ మాత్రం చెక్ చేసుకో. Every time you when you whenever you finish a line, particular line కొంచెం, but otherwise perfect.
thank you
అద్భుతమైన ప్రారంభం కార్యక్రమానికి. ఒక గంధర్వ గాయకుడు పాడిన పాటని అసలు దాన్ని తిరిగి పాడడానికి ప్రయత్నించడమే గొప్ప సాహసం. దాన్ని ఏదో అవలీలగా పాడినట్టు పాడేశారు ఆయన. క్షీర జలధి శయన, ఆ శయన కొంచెం క్లారిటీ ఉండాలి అక్షరంలో, అది శయన అన్నట్టు వినపడుతోంది. ఎలా పాడుతున్నావు అది?
క్షీరజలధి శయనా.
షా షాలా కాక శయన. క్షీ క్షీర జలధి శయన శయన శకారం అది షాకు షాకు తేడా తెలియాలి. God bless you.
Thank you.
శుభం.
Paduta teeyaga చల్లగా.